దేవుని మహాకృపను బట్టి ఈరోజు మనము సజీవులుగా ఇంకా ప్రాణాలతో నిలిచి ఉన్నాం, ఇంకా ఊపిరి పీల్చుకుంటున్నాం, ఇంకా బతకడానికి అవకాశం పొందుకుంటున్నాం, ఆయన అనుమతిలో నడుస్తున్నాం. కాబట్టి మనందరం ధన్యులం. మనకేదో కోట్లు ఉండక్కర్లేదు, మనకి గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉండక్కర్లేదు, మనం సెలబ్రిటీలు కావక్కర్లే, మనకి మిగతా వాళ్ళతో పోల్చుకుని వాళ్ళకున్నాయి మనకు లేవే అని ఏడుపు కొట్టు బతుకు అసలే అక్కర్లేదు. మన అందరం సంతోషించాల్సిన, మనందరం ఏకమొత్తంగా ఒకేసారి, మనందరం ఒకేసారి ఒకే మాట మీద ఉండి సంతోషించదగిన విషయం ఏదైనా ఉందా అంటే అది ప్రాణంతో నిలిచి ఉండటం. ఏంటది? ఎస్, ఊపిరి కలిగి ఉండడం. నెత్తురుంది ఒంట్లో, మనకి సత్తు ఉంది, ధైర్యం ఉంది, బలం ఉంది, ఏదైనా చేయగలిగినటువంటి సంకల్పం ఉంది. మనల్ని సృజించిన కన్న తండ్రి అట్టివాడు. మనం ఆయన ముద్ర అయి ఉన్నాం, ఆయన ప్రింట్ మనం, ఆయన పోలిక చొప్పున ఆయన స్వరూపమందు మనం తయారు చేయబడిన అద్భుతమైన రూపాలం. కాబట్టి.